ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి వారి ఫలితాలు. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు ఈ సింహరాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి అదృష్ట సంఖ్య ఒకటి. ఆదివారము, మంగళవారము, బుధవారము వీరికి అనుకూలంగా ఉంటాయి. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం మే పద్నాలుగు నుంచి గురువు లాభస్థానందు లోహమూర్తిగాను, సంవత్సరమంతా శని అష్టమ స్థానందు లోహమూర్తిగాను, మే పద్దెనిమిది నుంచి రాహువు కళత్ర స్థానందు సువర్ణమూర్తిగాను, కేతువు జన్మస్థానందు సువర్ణమూర్తిగాను సంచారం చేస్తున్నారు. వీరు ఆహార విహారాల యందు నియమాలు పాటించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆందోళనలు తగ్గించుకోవాలి. కుటుంబంలో శుభకార్యాలను ఆచరిస్తారు. తోబుట్టువుల యొక్క సహకారంతో ఎటువంటి కార్యాలనైనా సాధించగలుగుతారు. మాతృవర్గం నుంచి కొంత ప్రతికూలత ఏర్పడేటువంటి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం వారికి మిశ్రమ ఫలితాలు మాత్రమే కలుగుతాయి. సంతాన వృద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి కలుగుతుంది. నరఘోష అధికంగా ఉంటుంది. శత్రువులు పెరుగుతారు. గతంలో ఉన్నటువంటి బాకీల్ని వసూలు చేసుకోగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారాల్లో నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశం ఉంది. మిత్రులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అపమృత్యు భయం ఉంది. కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావడం, వృధా ప్రయాణాలు చేస్తారు. పిత్రార్జితాన్ని అనుభవిస్తారు. కోర్టు వ్యవహారాల్లో కొంత ఆలస్యం కలుగుతుంది. తీర్థయాత్రలు, దైవయాత్రలు చేయాలి. గురుబలంతో వీరు సర్వతోముఖాభివృద్ధిని, ఉన్నత అధికారాన్ని, ప్రమోషన్స్ ని పొందుతారు. అధికమైనటువంటి ఖర్చు చేస్తారు. స్థానచలన సూచన ఉన్నది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, శాస్త్రవేత్తలు, పండితులకి చాలా అనుకూలంగా ఉంది. వీరికి శ్రమకు తగిన ఫలితము, గుర్తింపు లభిస్తాయి. ఉద్యోగస్తులకి కొంత ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపార విస్తరణ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులు ప్రజాభిమానాన్ని పొందగలుగుతారు. రైతులకి స్వల్ప లాభాలు కలుగుతాయి. ఈ రాశి స్త్రీ పురుషులకి వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. మొత్తంగా ఈ రాశి వారికి శని రాహు కేతువులు కొంత అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా గురుబలం చేత వీరు ప్రయత్నంతో సకల కార్యాలని సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ శని దోషం నివారణ అవడం కోసం వీరు నిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మంచిది. ఇలా చేసినట్టయితే సకల గ్రహ దోషాలు తొలగి సకల కార్య విజయాన్ని పొందగలుగుతారు.